విశ్వకర్మ వృత్తుల అభివృద్ధి కోసం విశ్వకర్మ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రత్యేక నిధులు కేటాయించాలని అఖిల భారత విశ్వకర్మ జిల్లా పరిషత్ అధ్యక్షులు బాసంపల్లి నరసింహాచారి, గాయత్రి విశ్వకర్మ సంఘం అధ్యక్షులు యాదగిరిచారి అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ నాయకులు మాట్లాడారు. విశ్వకర్మల అభివృద్ధి కోసం అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ ఏర్పాటు చేసి పోరాటం చేస్తున్నామని తెలిపారు. సంఘాన్ని బలోపేతం చేసేందుకు సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లో కమిటీలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. అందులో భాగంగానే కోహెడ మండల సంఘం అధ్యక్షునిగా రవీంద్రాచార్యని నియమించినట్లు తెలిపారు. ప్రభుత్వం విశ్వకర్మ వృత్తుల వారికి అందిస్తున్న 25 హెచ్పీల విద్యుత్ పథకాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు రాజేశం, వేణుగోపాల్, నారాయణ, శ్రీకాంత్, బాలయ్య పాల్గొన్నారు.
నా పేరు బాసంపల్లి నరసింహాచారి, సిద్దిపేట జిల్లా అధ్యక్షుని, అఖిల భారత విశ్వకర్మ పరిషత్తులో కొనసాగుతున్నాను. ఈరోజు సిద్దిపేట జిల్లా కోహెడ మండలంలో కొత్తగా అఖిల భారత విశ్వకర్మ పరిషత్ మండల కమిటీ వేయడం జరిగింది. మండల అధ్యక్షుడు రవీందర్ చారి, సెక్రటరీ షెగ్రోజు రాష్ట్ర కమిటీ రావడం జరిగింది. జిల్లా కమిటీ పోయి ఆ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. మా ప్రాధాన్యత ఏంటంటే విశ్వకర్మీయులకు ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కావాలి, ప్రభుత్వం ఏర్పాటు చేయాలని డిమాండ్. రెండవది, గ్రామీణ ప్రాంతీయ గ్రామంలో విశ్వకర్మీయులకు రైతులకు ఇచ్చినట్టు ఉచిత విద్యుత్తు ఇవ్వాలని మా అఖిల భారత విశ్వకర్మ పరిషత్ ద్వారా ప్రభుత్వానికి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అందరూ మన ఫోర్త్ కేటగిరీ తీసుకొని లబ్ధి పొందాలని నేను జిల్లా అధ్యక్షునిగా మీ అందరికీ కోరుకుంటున్నాను.
సిద్దిపేట జిల్లా అధ్యక్షులు మరియు ఇప్పుడు కోహెడ మండలికి పోయి కోహెడ మండలంలో ఒక విశ్వకర్మ పరిషత్తు స్థాపించడం చిన్న విషయం ఏం కాదు. దీనికి అందరూ కూడా తోడ్పడి అందరూ కూడా సహకరించి ఈ విశ్వకర్మ పరిషత్ ద్వారా మనం ఏదైతే లబ్ధి ఉంటుందో అదన్నీ లబ్ధి పొందాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ముందర తీసుకుపోవడం జరుగుతుంది. ఈ ఉద్దేశం ఏంటంటే మంచి విశ్వకర్మ పరిషత్ ద్వారా ఇప్పుడు పల్లెల్లో ఈ కరెంటు ఫ్రీ కొరకు, మళ్ళీ మన ఈ 25% హెచ్పి కొరకు ఇవన్నీ కొట్లాడడం జరుగుతుంది. మళ్ళీ అట్లే కార్పొరేషన్ విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ కార్పొరేషన్ అనేది ఇంతకుముందునే ఉంచింది. దాన్ని కూడా ముందు తీసుకుపోయి ఆ విశ్వకర్మ కార్పొరేషన్ కూడా ముందు తీసుకుపోయి దాన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో అది కూడా విశ్వకర్మ పరిషత్ ద్వారా ఈ విశ్వకర్మ డెవలప్మెంట్ ఏదైతే ఉన్నదో ఈ విశ్వకర్మ పరిషత్తును ముందు తీసుకుపోయి కార్యక్రమం అంతా ముందు చేయాలని కోరుతున్నాం.